అసలు దీని వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు. మన ఛానల్లో 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంపల్సరీ ఒక హెల్తీ స్వీట్ రెసిపీ పోస్ట్ చేస్తాను కదా, మరి చూసేయండి. దీనికోసం ఫస్ట్ అయితే గీ వేసుకొని గోందు ఫ్రై చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత పూల్ మకానా కూడా, ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, బాదాం, పిస్తా, కాజు ఇవన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కాజు, బాదాం, పిస్తా మాత్రం ఇలా నేను చూపిస్తున్న విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసినవన్నీ కూడా మిక్సీలో వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసి గోందును కూడా మిక్సీ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఆర్గానిక్ బెల్లం, ఇలాచి కూడా వేసుకోవాలి. అన్ని ఒక బౌల్లో వేసుకొని కొబ్బరి పొడి, నువ్వులు కూడా వేసుకోవాలి. వీటితో పాటు గ్రేట్ చేసిన dry fruits ఇంకా గోధుమ పిండి కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని వేసుకొని నెయ్యిని మరిగించుకొని వేసుకోవాలండి. నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గోందు లడ్డు అయితే రెడీ అండి. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ ఇచ్చేసి వెళ్ళడం మర్చిపోకండి. Thank you for watching.